ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతంలో 8వ స్కంధం, దాంట్లో వామనావతార ఘట్టం చదువు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ క్రమంలో బలిచక్రవర్తి వామనుడికి 3 అడుగులున్నర ఇచ్చాడు. ఆ తర్వాత విష్ణువు లోకమంతా ఆవరించాడు. జగత్ మండలమంతా కూడా విష్ణుమయమైపోయింది. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు అని చదువుతాం కదా మనం. ఆ రకంగా విశ్వమయుడైనటువంటి నారాయణుడు సమస్త విశ్వాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకున్న తర్వాత ఇక విష్ణువుని బంధిద్దాం, ఈ వామనుడిని బంధిద్దామని చెప్పి రాక్షసులంతా కూడా ఆయన మీదకి తగ తగ యుద్ధానికి పోయినారు. అప్పుడు ఆయన చెప్పాడు బలిచక్రవర్తి, ఎదవలారా, ఇది విష్ణువు యొక్క నిర్ణయం, ఇది అనవసరంగా మీరు యుద్ధానికి చేయబాకండి, మన కలిసిరాని కాలం, ఇప్పుడున్న సందర్భంలో శత్రువులతో యుద్ధం చేయడం అనేది తెలివి తక్కువ పని. మనకు మంచి సమయం వస్తుందిరా, అనుకూలమైన సమయం వచ్చినప్పుడు మనం గెలుద్దాం, అనవసరంగా శ్రమ పడబాకండి, ఫోండి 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 అని చెప్పి తరిమేశాడు బలిచక్రవర్తి, బుద్ధిమంతుడు కాబట్టి. అప్పుడు విష్ణుభటులకు భయపడి రాక్షసులు రసాతలానికి వెళ్ళిపోయినారట. అంటే ఆ పాతాళ కంటే కింద ఉంటుంది, అది ఇంకేముండదు. ఆ తర్వాత ఆ రసాతలానికి పారిపోయినారట. అప్పుడు ఆ యాగంలో ఆయన యాగం చేస్తున్నాడుగా బలిచక్రవర్తి. ఆ చేసే యాగంలో చివరి రోజున సోమపానం చేసే చివరి రోజున విష్ణువు యొక్క అభిప్రాయాన్ని గమనించాడు గురుడు. బలిచక్రవర్తిని వరుణ పాశాలతో బంధించి పడేశాట. చేతులు కాళ్ళు కట్టివేసిన తర్వాత బలిచక్రవర్తి ఏ సంకోచం లేకుండా మౌనం వహించాట. ఇది విష్ణువు యొక్క దయ, దీనికి నేను ఏమీ చేయలేను అనుకున్నాడు. అంత హాహాకారాలు బయలుదేరిపోయి బాహులు పదములు గట్టిన శ్రీహరి కృపగాక ఏమి చేయుదు అని సందేహింపగ బలి నిలిచెను హాహారవ మెసగ దిశ దశ దశ దిగంతములందున్. అన్ని వైపుల నుంచి కూడా ఈ బలిచక్రవర్తిని బంధించేవాడికల్లా వరుణపాశంతో హాహాకారాలు లేచిపోయినాయట. అప్పుడు ఐశ్వర్యం పోయినా, రాజ్యభ్రష్టుడైనా, తనకంటే మిగలకపోయినా బలిచక్రవర్తిలో ఏ రకమైనటువంటి దీనత్వం కానీ, దిగులు కానీ, కంపం కానీ, బెంగ కానీ కనపడలేదట. అంతేకాకుండా ఇంతకుముందు కంటే కూడా గౌరవం, తెగువ, జ్ఞానం, ధైర్యం పెంపొందించుకున్నట్టు ఆయన. అప్పుడు అంటే సంపద సెటియును దైన్యము కంపంబును లేక తొంటి కంటెను పెంపొందింపును ఎరుకయు ధైర్యము వంపని సురవైరిజో జవరుట్లనియన్. ఆ రకంగా నిర్భయంగా ధైర్యంగా ఉన్నటువంటి బలిచక్రవర్తిని చూసి వామనుడు అంటున్నాడు, మహానుభావుడా, ఓ ధనుజేంద్ర, 3 అడుగుల నేల ఇస్తానంటివి, భూలోకము చంద్రసూర్యుల దాకా ఉండే స్థలము నాకు ఒక అడుగయింది, స్వర్గలోకం ఇంకొక అడుగయింది, నీ సంపద అంతా కూడా ఈనాడు కేవలం 2 అడుగులకే పరిమితమైంది. ఇక మూడో అడుగు ఎక్కడుంది చోటు? ఇస్తాను అంటే కదా, మరి ఇస్తానని చెప్పి ఆ మాట తప్పినటువంటి వాడేమవుతాడు? నరకానికి పోతాడు కదా. కాబట్టి కొంతకాలం నరకానికి వెళ్ళు. అట్లా కాకుండా మూడో అడుగు కూడా ఇవ్వాలనుకున్నట్టయితే ఆ చోటు ఎక్కడిస్తావో నాకు తొందరగా చూపించు. బ్రాహ్మణులకు స్వాధీనం కావాల్సిన దానిని కాదు అనడని బ్రహ్మకు కూడా సాధ్యం కాదు అన్నాడు. చూసారా? అంటే ఆ రకంగా వామనుడు అంటే అన్నాడు, సత్యం భంగమైపోతుందేమో అనే సందేహం కలిగింది బలిచక్రవర్తికి. మాట ఇస్తుంది కదా, మాట ఎట్లా తప్పేది అని. అయ్యయ్యో, ఏం చేసేటట్టు ఇప్పుడు నేను అని ఆయన దిగులు చెందకుండా ప్రసన్నమైనటువంటి మంచి మనస్సుతోటి వామనుడు అంటున్నాడు, మహానుభావ, నేనేమి మాట తప్పేదేమీ లేదయ్యా, సత్యాన్నే పలుకుతాను, దానికి తిరుగులేదు, అసత్యం అనేది పలకను, నాలో అసత్యం అనేది లేనే లేదు. నీ మూడవ పాదం అని చెప్తున్నావే, ఒక పని చెయ్యి, ఆ మూడవ పాదాన్ని తీసుకొచ్చి నా శాశ్వతంగా నా తలపైన పెట్టమన్నాడు. సూనృతంబుగాని సుడియదు నా జిహ్వ బొంకజాలను నాకు బొంకులేదు, నీ తృతీయ పదము నిజము నా శిరమున నెలవు చేసి పెట్టు నిర్మలాత్మా. మాట తప్పేదేమి లేదు, ఇక నేను చేయగలిగింది ఏమి లేదు, నీ మూడో పదాన్ని శాశ్వతంగా ఉండేటట్టుగా నా తలపైన పెట్టు అన్నాడు. స్వామి, అసత్యం పలకడానికి నేను భయపడినట్లు నరకానికి కానీ, ఇప్పుడు కలిగినటువంటి శిక్షకు కానీ, గొప్ప పదవి నా పోయింది అని కానీ, లేక చెరసాలకు కానీ, సర్వనాశనం అయిపోయింది అని చెప్పి కానీ, ఎలాంటి కష్టాలు కానీ కూడా నాకేమీ భయం లేదు, నాకు దిగులే లేదన్నాడండి.
అంత రాక్షసుడైనటువంటి వాడు అన్న మాటలు ఇవన్నీ కూడా అని చెబుతూ వేదాంతం చెప్తున్నాడు. తల్లిదండ్రులు అన్నదమ్ములు చెలికాండ్రు గురువులు శిక్షింప కొరతబడునే పిదప మేలగుగాక పృథుమదాంధులకును దానవులకు మాకు తరియరింగి విభ్రంశ చక్షువు వెలయనిచ్చట చేసి గురువులలో నాది గురువు నీవా. నీవు బంధించిన నిగ్రహము లజ్జయో నష్టియో బాధయో తలంప నిన్ను ఎదిరించి పోరాడి నిర్జరారులాదిలు యోగేంద్రులు అందిండునట్టి అందరే తొల్లి పెక్కండు హర్షమూర్తి ఈశ నీ ఎడ దుర్లభమేమి గలదు చెప్తున్నాడు ఆయన. మహానుభావుడా, ఓ నిత్యానందమా, ఆనంద స్వరూప, మీ పేరు నిత్యానందమే, ఆయన నిత్యానందం అని అంటున్నాడు. నిత్యం ఆనందంతో ఉండేవాడివి. అంతేకాకుండా అమ్మా నాన్నలు, అన్నదమ్ములు, స్నేహితులు, గురువులు బుద్ధి చెప్పడంలో తప్పేమీ లేదు. మొట్టమొదటి వాళ్ళని కోపగించుకుంటారు, తర్వాత వాళ్ళు చెప్పింది కరెక్ట్ అంటారు. మనం చూస్తాం కదా, ఇప్పుడు చిన్నతనంలో పిల్లలు ఏం చెప్పినా సరే ముందు వాళ్ళు కోపగించుకుంటారు. వాడి గడ్డాలు మీసాలు వచ్చిన తర్వాత తండ్రి ఏం చెప్పినా అది విషంగానే అనిపిస్తుంది. మా నాన్న తిక్కలోడు, ఇమ్మెచ్యూర్డ్ ఫెలో, వాడికి ఇంటెలిజెన్స్ జ్ఞానం లేదు, ప్రపంచ జ్ఞానం లేదు, ఎప్పుడు చేదస్తుడు, ఈ మాటలన్నీ పెద్దలైనటువంటి వాళ్ళని అనిపిస్తూనే ఉంటారు. వాళ్ళు కూడా తండ్రి అయిన తర్వాత ఓహో మా నాన్న చెప్పింది కరెక్టే కదా, ఆ వేళ నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నానని అనుకుంటారు. అట్లాగే వీళ్ళంతా కూడా మొట్టమొదటి ఏవో చెబుతుంటారు, దానివల్ల తర్వాత కాల పరిణామే అమృతోపమం, తర్వాత అమృతమంలో మారుతుంది అది. మదంతో కన్నులు కనిపించకుండా మా వంటి రాక్షసులకి నీవు సకాలంలో చెదిరిపోకుండా నాయన వెలిగేటటువంటి మంచి చూపునిచ్చావు, మంచి బుద్ధినిచ్చావయ్యా. అందువల్ల నీవు గురువులలో మొట్టమొదటి గురువు నీవే నాకు మొదటి ఆచార్యుడివి. నీవు నన్ను బాధించడం శిక్షగా కానీ, సిగ్గుగా కానీ, లోటుగా కానీ, బెంగగా కానీ, అవమానంగా కానీ నేనేమీ అనుకోవడం లేదు. ఇంతకుముందు చాలామంది రాక్షసులు నేను ఎదిరించి పెద్దగా యుద్ధం చేసి యోగీశ్వరులు పొందేటటువంటి స్థానాన్ని పొందారు కదా స్వామి. నీవు ఇవ్వదలుచుకుంటే ఇవ్వలేదంటూ ఏముందయ్యా ఈ లోకంలో అన్నాడు. చెలియే మృత్యువు, చెలియే మృత్యుడు, చుట్టమే యముడు, సంసేవార్థులే కింకరుల్, శిలలం చేసని బ్రహ్మదన్ను దృఢమే జీవంబు ఓ చల్లరే చలితంబౌట ఎరంగకీ కపట సంసారంబు నిక్కంబుగాన్ తలతన్ మూఢుడు సత్యదాన కరుణా ధర్మాధి నిర్ముక్తుడై.
అయ్యో, మృత్యు అనేది, చావు అనేది ఆప్తమిత్రం కాదు కదా, స్వాగతించేటటువంటి స్నేహితుడు కాదు కదా. Is not an welcoming friend. యముడేమే దగ్గర చుట్టం కాదు. సేవకులు భక్తితో సేవించాలనేటటువంటి బుద్ధిమంతులు గారు. ఇక్కడ మనం ఈ దేవాలయంలో కొండాపూర్ రామాలయం చూస్తున్నాం. ఇది ఎంతమందికి దేవుడి మీద ప్రేమ ఉన్నది? చాలామందికి ఇది ఏదో ఉద్యోగం చేస్తున్నాం మనం, మాకు జీతం ఇస్తున్నారు, మాకు భోజనం పెట్టారు, వసతి ఇచ్చారు, మమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నారు, అందుకని చేస్తున్నాం. కానీ భగవంతుని కైంకర్యం చేస్తున్నామనే ఆలోచనే పెక్కు మందికి లేదు. ఇది లోకరీతి. దేవాదాయ శాఖలో పనిచేసేవాళ్ళు కానీ, తిరుమల దేవస్థానంలో పనిచేసేవాళ్ళు కానీ, ఏ మహాక్షేత్రంలో పనిచేసేవాళ్ళు కానీ, వాళ్ళ జీతం ఎంత, భత్యం ఎంత, ఇంక్రిమెంట్ ఎంత, మాకు ఏ సౌకర్యాలు మీరు ఇస్తారు, ఇవి ఆలోచిస్తారు తప్ప అయ్యో మనం లోకనాథుడైనట్టు భగవంతుని సేవిస్తున్నామే, ఆ భగవంతుడు మనం దాసులం కదా, ఆయన కైంకర్యం చేస్తే కదా ఈ జన్మ తరించేది అనే ఆలోచన ఉండదు. అదే మాట చెప్తున్నాడు ఇవాళ బలిచక్రవర్తి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఎవడికి కూడా నువ్వు గురువుల్లో మొట్టమొదటి గురువి, మంచిదే, కానీ ఎంతమందికి చెలియే మృత్యువు చుట్టమేయముడు సంసేవార్థులే కింకరుల్. సేవకులు భక్తితో సేవించాలి అనేటటువంటి బుద్ధిమంతులేమీ కాదు. సేవకులంటే paid servants, they are not devotees. Even devotees also feel మాకు ఈ సౌకర్యం లేదు, ఆ సౌకర్యం లేదు, ఇవి లేవు, ఇవి లేవు అనుకుంటారు. కానీ అయ్యో మనం వచ్చింది భగవత్ సన్నిధికి, ఆ కైంకర్యం చేసుకుంటే మనం తరిస్తాం, ఆయన అనుగ్రహం మన మీద ఉంటే చాలు, ఆయన ఇవ్వలేదంటే ఏమున్నది, మనకుండే అనేక సమస్యల పరిష్కారం భగవంతుడే కదా అనే ఆలోచన ఉండదు కదా. ఈ శరీరాన్ని ప్రాణమేమి శాశ్వతం కాదు, ఈ శరీరాన్ని బ్రహ్మ ఏ రాళ్లతో రప్పలతో మలచలేదే. అయినా మూర్ఖుడు ఏం చేస్తాడు? సత్యము, దానము, దయా, ధర్మము ఇలాంటి వాడి జోలికి పోడు, వీడిని పట్టించుకోడు, ఇవన్నీ వదిలివేశాడు. ఈ మాయా సంసారాన్ని నిత్యము సత్యముని భావిస్తూ ఉన్నాడు స్వామి అని ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పాడండి బలిచక్రవర్తి. మనకి ఇది చాలామంది కోట్ చేస్తూ ఉంటారు, చాలా ముఖ్యమైన విషయం. ఏం చెబుతున్నాడు? చుట్టాలు దొంగలు, అందరికీ వచ్చిన పద్యమే. చుట్టాలు దొంగలు, సుతులు రుణస్థులు, కాంతలు సంసార కారణములు, ధనములు అస్థిరములు, తనువు అతి చంచలము, కార్యార్థులన్యుల గడచుకాలము ఆయువు సత్వరమైశ్వర్యమతి శీఘ్రమని కాదే, తమ తండ్రి నతకరించి మా తాత సాధు సమ్మతుండు ప్రహ్లాదుండు నీ పాదకమలంబుని యతి చేసే.
భద్రుడతనికి మృతులేని బ్రతుకు గలిగే వైరులై గాని తొల్లి మావారుగాన అర్ధివై వచ్చి నీవు నన్నడుగుటల్లా పద్మలోచన మా పుణ్యఫలముగాదే. సత్యం చెప్పేసేసాడు. చుట్టాలు దొంగలు, సుతులు రుణస్థులు, కాంతలు సంసార కారణములు, ధనముల అస్థిరములు, ఈ తనువ అతి చంచలము, కార్యార్థుల అన్యులు అని చెబుతూ పుణ్యాత్ముడైనటువంటి మా మహానుభావుడు మా తాతగారు ప్రహ్లాదుడు చుట్టాలు దొంగలు, కొడుకులు అప్పుల వాళ్ళు, భార్యలు మోక్షానికి దూరం చేసేటటువంటి వాళ్ళు, ఆధ్యాత్మిక మార్గానికి పోతామంటే నన్నేం చేస్తామని అడుగుతుంది భార్య. వానప్రస్థుడైపోతుంది నా జీవితం ఏమే. శేషవే భ్యస్త విద్యానాం యవనే విశేషిణాం వార్ధకే మనువృత్తీనాం యోగేనాంతే తనుత్యజామని రఘువంశంలో చెప్పినట్లు రఘువంశ చక్రవర్తుల గురించి వానప్రస్థం చేసుకుంటానంటే నేను సన్యాసం పుచ్చుకుంటానంటే నా సంగతి ఏందంటుంది. ఇన్సూరెన్స్ ఎక్కడ ఏర్పాటు చేసావు అంటుంది. వాళ్ళకి ఏం సెక్యూరిటీ ప్రాపర్టీస్ ఏమి ఏర్పాటు చేసి పెట్టావు, వెళ్ళిపోతే ఎవరు పని చూస్తారంటుంది. కాబట్టి అన్నాడు, కొడుకులు చుట్టాలేమో దొంగలు, కొడుకులేమో అప్పుల వాళ్ళు, భార్యలేమో మోక్ష మార్గానికి పోకుండా నిరోధించేటటువంటి స్వభావం గలవాళ్ళు, సంపదలంటవా ఏమాత్రం నిలకడలేనటువంటి వాళ్ళు ఉంటే చంచలం, ఇవాళ ఉంటే రేపు ఉండవు. శరీరమా స్థిరం కాదు, ఒకే రకంగా జవసత్వాలు ఉండవు. 18-20 ఏళ్ల వయసు అప్పుడు జవసత్వాలు 70 ఏళ్ళకు ఉంటాయా? ఉండవు. ఇక ఇతరులు ఉన్నారే, వాళ్ళ ప్రయోజనాన్నే కోరతారు తప్ప మన గురించి వాళ్ళు ఏం ఆలోచించరు, వాళ్ళ సౌకర్యం కోసమే మాట్లాడుతూ ఉంటాడు. కాలం అంటావా స్థిమితంగా ఉండేది కాదు. ఆయుష్ అంటావా రోజు రోజుకి క్షణక్షణం తరిగిపోయేది కానీ మనకి కలిసి వచ్చేది కాదు. ఐశ్వర్యమా ఎప్పుడు క్షయమైపోయేటటువంటిది అనుకున్నట ప్రహ్లాదుడు. ఆయన తన తండ్రిని విడనాడి నీ పాదాలను సేవించాడు. అదృష్టవంతుడైనటువంటి ఆయనకు, మా తాతగారికి ప్రహ్లాదుడికి మరణం లేనటువంటి మనుగడ ఒకటి లభించింది. మహానుభావ వామన, పూర్వం మా వారు శత్రువులుగా మారితే తప్ప నిన్ను దర్శించలేకపోయినారయ్యా. ఈవేళ నువ్వు బిచ్చగాడుగా వచ్చిన దేహి అని అనడం మా పూర్వ పుణ్య ఫలం కాక ఇంకేమిటయ్యా అన్నాడండి. అని ఆ దైత్యేంద్రుడు పీనవక్షుడు ఆ పద్మాక్షుండు విశంబగాంబర ఆచ్ఛాదున్ నిర్మల సాధువాదుగన సంసారాది విచ్ఛేదు సంశ్రీదున్ భక్తి లతాతిరోహిత హరి శ్రీపాద నిఖేద బభ్రాదున్ బోధ కళా వినోదకనియన్ హర్షంబుడో ముందటన్.
ఆశ్చర్యం. ఆ సమయంలో సాక్షాత్తు తాతగారైనటువంటి ప్రహ్లాదుల వారు పరమ భక్తాగణ్యుడైన అక్కడికి వచ్చాడట. ఆయన విశాలమైన వక్షస్థలం, చక్కని పద్మాల వంటి నేత్రాలతోటి మంచి పట్టు వస్త్రం ధరించాడు. ముచ్చటగా చక్కగా మాట్లాడడంలో అత్యంత నిపుణుడైన వాడు, సంసార బంధాలు తెగదెంచుకున్నటువంటి సుగుణ సంపన్నుడు ఆయన. భక్తితో భగవంతుని పాదాలను లోబర్చుకున్నటువంటి వాడు. అలాంటి మహానుభావుడు ప్రహ్లాదుడిని బలిచక్రవర్తి సంతోషంగా సందర్శించాడు. మా తాతగారు వచ్చారని ఎంతగానో ప్రేమగానో సంతోషపడ్డాడట. జై శ్రీరామ్.